SRM యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్ ఘటన ఆందోళన కలిగిస్తోందని సిపిఐ రాష్ట్ర నేత సభ్యులు ముప్పాళ్ల నాగేశ్వరరావు అన్నారు. ఈ మేరకు mangalagiri సిపిఐ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోటా మాల్యాద్రి, చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
భూములు ఇచ్చి మంచి చదువులు చెప్పమంటే అందులో పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడు చదువు అయిపోయి బయటకు వస్తారా అనే టెన్షన్తో బతికే పరిస్థితి లేకుండా ఉండాలని, అక్కడ వాస్తవ పరిస్థితుల్ని న్యాయబద్ధంగా విచారించి అవకాశం ఇవ్వాలి. అలాగే మీడియాని గేటు దాటి లోపలికి పోనీయలేదు అంటే ఏదో తప్పు ఈ విశ్వవిద్యాలయ యాజమాన్యాలు చేస్తున్నాయని ధృవీకరణ వాళ్ళు చేస్తున్నట్టు లెక్క. మీడియా ఏం చేస్తారు? ఫోర్త్ ఎస్టేట్ ప్రజాస్వామ్యంలో. అలాంటి ఫోర్త్ ఎస్టేట్ని యూనివర్సిటీలోకి ఇంత గందరగోళం జరిగి 23వ తేదీ రాక సెలవులు ఇచ్చినటువంటి తీరు నేపథ్యంలో మీడియాని అలో చేయలేదంటే ఇది చాలా నేరస్తమైన తప్పు విశ్వవిద్యాలయ యాజమాన్యం ఉంది. అందువల్ల ఈ డిప్యూటీ కలెక్టర్ నేతృత్వంలో ఉన్నటువంటి కమిటీ విచారణకు వెళ్ళినప్పుడు మీడియాను కూడా విశ్వవిద్యాలయంలోకి ఎలో చేయాలి, ప్రజాప్రతినిధుల్ని ఎలో చేయాలి. మీ దగ్గర తప్పు లేకపోతే ఏ విద్యార్థి సంఘం వచ్చినా మీరు వాస్తవాలు చెప్పి మీ నిజాయితీని నిరూపించుకోవాలి. ఇలా విద్యార్థులను అరెస్ట్ చేస్తే సిపిఐ పార్టీ కానీ ప్రజా సంఘాలు కానీ ప్రత్యక్షంగా కాలేజీ దగ్గరికి వెళ్ళి ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం.